ఓం శ్రీ గురుభ్యో నమః. సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మనే నమః. నేనైతే వేదాలు 4 వేదాల్లోనూ ముఖ్యమైన శ్లోకాలు నేర్పుతున్నారు, కోర్సు లాగా నేర్చుకుంటున్నాను. ఆన్లైన్ కోర్సు ఫ్రీగా నేర్పుతున్నారని చెప్పాను కదా. అదైతే ఈరోజు రేపు కూడా సెలబ్రేషన్స్ అని, అంటే ఈరోజు 134వ ఇంటర్నేషనల్ బ్రహ్మోస్ కాన్ఫరెన్స్ అని సెలబ్రేషన్స్ జరుపుతున్నారు. అలాగే హైదరాబాద్లో అయితే 100 సంవత్సరాలు పూర్తయిందంట ఇక్కడ పెట్టి. అందుకని ఒక బ్యాగు బుక్కు మేము నేర్చుకున్న దాన్ని వేదం బుక్కుని ప్రింట్ చేసి అది అలాగే ఆయన ఒక పెన్ను బుక్లెట్ ఇచ్చి, అలాగే యజుర్వేదంలో 40వ అధ్యాయంలో వాజసేనే సంహిత అని ఇప్పుడు అసలు హైదరాబాద్కి ఎంతటికీ హెడ్ లాగా ఆయన అందరికీ నేర్పుతున్నారు కదా, ఆయన పేరు బందా రవిశంకర్ గారు. ఆయనే సొంతంగా రాశారంటే ఈజీగా మనకి అది కూడా ఫ్రీగా ఇచ్చారు. అయితే దాని గురించి అసలు మనకి దీని గురించి అంటే నాకు అసలు తెలీదు. దాని గురించి తెలుసుకుంటేనే మీకైనా తెలుస్తుంది కాబట్టి అది తెలుసుకుని అది చాలా వీడియోలు తీసాను, అవన్నీ తర్వాత పెడతాను. ఫస్ట్ పార్ట్గా ఇది బ్రహ్మ సమాజం అంటే ఏంటో దాని గురించి వాళ్ళు ఆ సంఘ సంస్కర్తల గురించి అందరి గురించి తెలుసుకుందాం ఫస్ట్. అయితే ఈ బ్రహ్మ సమాజం అనేది 1828లో రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించారంట. అంటే ఆయన ఒక సామాజిక మత సంస్కరణ ఉద్యమంగా స్థాపించారన్నమాట. ఏంటి దీని లక్ష్యం ఏంటి? మతంలో ఉన్న మూఢనమ్మకాలను, విగ్రహారాధన తొలగించి హేతుబద్ధంగా నైతికతను ప్రోత్సహించడం. ఇది మొదట బ్రహ్మసభగా స్థాపించబడి తర్వాత బ్రహ్మ సమాజంగా పేరు మార్చబడిందంట. స్థాపకుడు ఎవరు అనుకున్నాం? రాజా రామ్మోహన్ రాయ్ అన్నమాట. ఇది స్థాపించింది ఎప్పుడు అనుకున్నాం? 1828. స్థాపించిన ప్రదేశం ఏమో కోల్కతా, పశ్చిమ బంగాల్లో ఉన్నదంట. అది ఫస్ట్ స్థాపించింది. వీళ్ళ లక్ష్యాలు ఏంటి? విగ్రహారాధన, అమానవీయమైన ఆచారాలు, సామాజిక దురాచారాలు నిషేధించడం అంట. అంటే ఏకేశ్వరోపాసనను ప్రోత్సహించడం, అంటే అద్వైతం అన్నమాట. శంకరాచార్యులు బోధించిన అద్వైతం అన్నమాట. ఇక్కడ మతంలో హేతుబద్ధమైన నైతిక విధానాన్ని తీసుకురావటం అన్నమాట. మతంలో హేతుబద్ధంగా ఒక నైతిక విధానాన్ని తీసుకురావటమే వీళ్ళ లక్ష్యం అన్నమాట. వీళ్ళు అన్ని మతాల ప్రాథమిక ఐక్యతను విశ్వసించటం అన్నమాట. అన్ని మతాల్లోనూ సమానం అన్నట్టుగా విశ్వసించారు, ఐక్యంగా ఉండాలని విశ్వసించారన్నమాట. అందరూ ఐక్యంగా ఉండాలి, మంచిగా ఉండాలని. ఇది బెంగాల్లో అయితే 19వ శతాబ్దంలో ఒక సామాజికంగా ధార్మిక సంస్కరణల దృష్టిలో ఒక ఉద్యమంగా రూపుదాల్చిందన్నమాట. ఆ ఉద్యమం అయితే బెంగాల్లో బయలుదేరింది కాబట్టి ఈ ఉద్యమానికి బెంగాల్ సాంస్కృతిక పునర్జీవనం అని కూడా గుర్తిస్తారంట. అంటే రాజా రామ్మోహన్ రాయ్ ఈ బెంగాల్ సాంస్కృతిక పునర్జీవనానికి పితామహుడుగా పిలువబడతాడంట ఆయన. ఇతడే ఈ బ్రహ్మ సమాజ స్థాపకుడు అన్నమాట. ఈ సమాజం ప్రత్యేకంగా హిందూ సమాజంలో మతపరంలో విద్యాపరమైన సంస్కరణలు, అంటే ఒక విద్యను అందరికి తీసుకురావడమే దీని ముఖ్య ఉద్దేశంగా పనిచేసిందంట.
ఈ భారతదేశంలో ఈ ఉద్యమాన్ని చట్టపరమైన ధర్మంగా కూడా గుర్తింపు ఉందంట. ఇక్కడ బెంగాల్లోనే కాకుండా పొరుగు దేశమైన బంగ్లాదేశ్లోను దీని ప్రభావం ఒక స్ఫూర్తిగా తీసుకున్నారంట. ఇది సమాజంలో సిద్ధాంతాలను ప్రివ్యూ అని ఇస్లామీ సిద్ధాంత సాంప్రదాయాలను కూడా జోడించి జోడించి చెప్పారంట. అలాగే సత్యేంద్రనాథ్ ఠాగూర్ అని ఇండియన్ సివిల్ సర్వీస్ ICS, అలాగే మొదట భారతీయ అధికారి, బ్రహ్మ సమాజంలో సభ్యుడిగా ఉండి కూడా సమాజ సేవలో చురుగ్గా పాల్గొన్న వ్యక్తి అంట ఆయన. సివిల్ సర్వీసెస్ సత్యేంద్రనాథ్ ఠాగూర్ అంట. అంటే బ్రహ్మో అంటే బ్రహ్మో అని చెప్పాను కదా, బ్రహ్మో కాన్ఫరెన్స్ అని. బ్రహ్మో అంటే ఏంటంటే సాహితీపరంగా అర్థం బ్రహ్మన్ అంటే బ్రహ్మన్ను పూజించేవాడని, సమాజ్ అంటే అనగా మానవ సంఘం అనమాట. ఈ రాజా రామ్మోహన్ రాయ్ గారు స్థాపించింది. ఇది ఆగస్టు 20, 1828న బ్రహ్మ సమాజానికి చెందిన మొదటి సమావేశం జరిగిందంట. ఇది ఉత్తర కలకత్తాలోని ఫిరంగి కమల్ బోస్ ఇంట్లో జరిగిందంట. ఈ దినాన్నే భద్రోత్సవ్ అని లేదా తెలుగులో భద్రోత్సవం అనే పేరుతో జరుపుకుంటారంట. ఈ సమాజ స్థాపన ఏంటంటే 7వ పౌసు 1765 శకము. అలాగే 1843న అంటే దేవేంద్రనాథ్ ఠాగూరు ఇతర 20 మంది తత్వబోధుల్ని ఒక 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 విధంగా చేర్చి సమావేశమయ్యినారు. సమావేశమయ్యి ఇక్కడ బ్రహ్మసభ ట్రస్ట్కి పండిట్ విద్యా బగీష్ అని వీరిని ఆహ్వానించారంట. ఈ శాంతినికేతనంలో మనకి పాస్ మేళా అని ఇదే రోజున ప్రారంభమవుతుందన్నమాట. ఈ రోజునే ప్రారంభం చేశారంట. ఈ సమావేశాన్నే ఈ శాంతినికేతన్ కూడా దీనిలో ఒక భాగం అన్నమాట. పాస్ మేళా రోజున ఇదే రోజున ప్రారంభం చేశారన్నమాట. ఈ సమావేశాన్ని బ్రహ్మ సమాజపు ఆరంభం అని భావించవచ్చు అన్నమాట. ఈ సమాజం అంతా కూడా కలకత్తా బ్రహ్మ సమాజం అని కూడా పిలువబడుతుందని చెప్పుకున్నాం కదా. ఈ సమావేశంలో పాల్గొన్న ఇతర బ్రాహ్మణులు కూడా ఉన్నారంట. వాళ్ళు శ్రీధర్ భట్టాచార్య అని, అంటే బ్రాహ్మణులు కూడా ఈ మతంలో ఉన్న అజ్ఞ సరిగా లేని అన్ని ఖండించారన్నమాట. శ్రీధర్ భట్టాచార్య, శ్యామ్ చరణ్ భట్టాచార్య అని, భజేంద్రనాథ్ ఠాగూర్ అని, గిరీంద్రనాథ్ ఠాగూర్ అని, ఇతను దేవేంద్రనాథ్ ఠాగూర్ కూడా అన్నంట. ఈ గణేంద్రనాథ్ ఠాగూర్కి కూడా తండ్రి అంట. అలాగే ఆనందాచార్య భట్టాచార్య అని, తారక్నాథ్ భట్టాచార్య అని, హరదేవ్ చటోపాధ్యాయ అని, అంటే ఇటువంటి వాళ్ళని తలుచుకుంటే మంచిదని చెప్తున్నాను అనమాట. శ్యామచరణ్ ముఖోపాధ్యాయ అని, రామనారాయణ చటోపాధ్యాయ అని, శశిభూషణ్ ముఖోపాధ్యాయ అని, ఇట్లా ఇటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారన్నమాట. ఇక్కడ సామాజిక సంస్కరణలు ఒక మైదానాలటువంటి కుల సిద్ధాంతాన్ని, వరకట్నం, ఒక స్త్రీ విమోచన ఉద్యమం అని, ఇట్లా విద్యా విధానాలను మెరుగుపరచడం లాంటివి ఈ బ్రహ్మ సమాజం బెంగాల్ సాంస్కృతిక పునరుజ్జీవనం నుండి గ్రహించిందన్నమాట. ఈ బెంగాల్ పునరుజ్జీవన ప్రభావం దీనిపై ఎక్కువగా పడింది ఉందనుకున్నాం కదా. ఇట్లాగే వరకట్న నిషేధాల విషయాలపై కూడా చర్చలు శరత్ చంద్ర చటోపాధ్యాయ అని బెంగాలీ భాషలో రచించిన నవలంట పరిణిత నుండి సంగ్రహించారంట.
వాళ్ళు కొత్తగా చేసిన సంస్కరణలు ఏంటంటే బ్రహ్మ సమాజంలో బహు ఈశ్వరవాదాన్ని త్యజించటం, అలాగే కుల విధానాలను రూపుమాపటం, అలాగే కట్న కానుకలను కూడా రూపుమాపటం, స్త్రీ విమోచనం అని, వితంతువుల పునర్వివాహాలని, విద్యా విధానాల సంస్కరణలని, ఈ సతీ సహగమనాన్ని రూపుమాపటం, జ్ఞానాన్ని విశ్వవ్యాప్తం చేయటం అట. వ్యక్తిగత సెక్యులర్ చట్టాల్లో కూడా చట్టపరమైన సంస్కరణలు తీసుకురావటం, అలాగే వైయక్తిక సామాజిక జీవితాల్లో సాదా జీవనం ఉండి సచ్చీలంగా అంటే పద్ధతిగా ఉండటం, అంటే నిక్కచ్చిగా ఉండటం అట. అలాగే లంచగొండితనం రూపుమాపటం అని, త్రాగుడు, టెలివిజన్, దేవదాసి విధానం అని, రాజకీయాలను త్యజించడం, ఇటువంటివన్నీ వాళ్ళ ఉద్దేశాలంట. వాళ్ళ సిద్ధాంతం ఏంటంటే హిందువుల్ని పునర్జీవనంలోని ఒక భాగంగా చేసుకోవడం. ఈ సిద్ధాంతాలే బ్రహ్మ సమాజ సిద్ధాంతానికి ఆయువుపట్టు లాంటివి అని చెప్తున్నారు. ఈ బ్రహ్మ సమాజానికి గ్రంథాలపై వాటి అధికారతపై విశ్వాసం అయితే లేదు. అయితే అంటే గ్రంథాల మీద అధికారంగా ఉండటం ఇష్టం, అది ఇష్టం లేదన్నమాట, విశ్వాసం లేదన్నమాట. ఈ బ్రహ్మ సమాజానికి దేవుని అవతారాలు కూడా లేదు, అందరూ అన్ని సమానం అని చెప్తున్నారు అనమాట. బ్రహ్మ సమాజానికి దేవుని అవతారాలపై విశ్వాసం లేకుండా బ్రహ్మ సమాజం అనేది బహు ఈశ్వరవాదాన్ని విగ్రహాదాన్ని ఖండిస్తుందన్నమాట. ఈ బ్రహ్మ సమాజం అనేది కుల సిద్ధాంతానికి వ్యతిరేకం అని. ఇక్కడ బ్రహ్మ సమాజంలో కర్మ సిద్ధాంతాలు, పునర్జన్మ సిద్ధాంతాలు కూడా ఒక ఐచ్ఛికంగా ఉంటాయంట. వీరిలో ముఖ్యులు రాజారామ్మోహన్ రాయ్ గారు ముఖ్యులు ఫస్ట్ 1774 నుంచి 1833 వరకు అని, అలెగ్జాండర్ డఫ్ అని 1806 నుంచి 1878 వరకు ఆయనని, హెన్రీ డెరోజియో అని అతని శిష్యులు కూడా యువ బెంగాల్ ఉద్యమం అని, కృష్ణమోహన్ బెనర్జీ అని 1813లో అని 1885 వరకు అని, జాన్ ఏలియన్ డ్రింక్ వాటర్ బెతూన్ అని 1801 నుంచి 1851 అని, దేవేంద్ర ఠాగూర్ అనుకున్నాం కదా, అలాగే అశ్విని కుమార్ దత్ అని, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ అని, మైకేల్ మధుసూదన్ దత్ అని, లాల్ బెహారీ అని, కేశవ చంద్ర సేన్ అని, బంకిం చంద్ర చటోపాధ్యాయ, ప్రతాప్ చంద్ర మజుందార్ అని, జగదానంద రాయ్ అని, జగదీష్ చంద్రబోస్ అని, జగదీష్ చంద్రబోస్ మనకు తెలుసు కదా. ఇలాగే రవీంద్రనాథ్ ఠాగూర్ అసలైంది రవీంద్రనాథ్ ఠాగూర్ అని, కాదంబిని గంగూలీ అని, రామకృష్ణ పరమహంస కూడా, అలాగే బజేంద్రనాథ్ సీల్ అని, అలాగే శరత్ చంద్ర చటోపాధ్యాయ అని, సత్యేంద్రనాథ్ బోస్ అని, నిరాద్ చౌదరి అని, ప్రేమేంద్ర మిత్ర అని, వీళ్ళందరూ కూడా ఈ దీంట్లో సభ్యులన్నమాట. అలాగే ఇంకా దీంట్లో చాలా ముఖ్యమైన వాళ్ళు ఉన్నారన్నమాట. జ్ఞానానంద ఠాగూర్ అని లేడీ అని, వాళ్ళందరూ ఫోటోలన్నీ అందులో పెట్టారు.
ఈ వందే మాతరం పాడింది బంకించంద్ర చటర్జీ గారే. ఆ గీతమే సంస్కృత గీతం వందే మాతరం అనేది మనందరి భారతదేశంలో స్వతంత్ర ఉద్యమంలో ఒక విధానంగా ఉపయోగపడింది అన్నమాట. అదంతా కూడా బ్రహ్మ సమాజంలోని ఆయనే మాట, బంకించంద్ర చటర్జీ బ్రహ్మ సమాజంలోని మనిషి మాట. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ గేయాన్ని ఒక జాతీయ గేయంగా భారత ప్రభుత్వం అనేది స్వీకరించింది. అది కాబట్టి అది కూడా ఇది 1870లో ఆయన 1875 నవంబర్ 7 రాశారంట. ఆయన బెంగాలీ నవల ఆనందమఠలో భాగంగా 1882లో మొదటిసారి ప్రచురించారు. ఇది మనకి ఇదంతా కూడా బ్రహ్మ సమాజంలో మనిషి అని అందులో గీతమే మనందరికీ వచ్చిందని మనకు తెలియదు కదా. నేను ఇప్పుడు దాంట్లోకి వెళ్ళటం, వేదం నేర్చుకుందామని వెళ్ళాను. లోతులు తెలుసుకుంటే అదంతా తెలిసిందన్నమాట. ఇప్పుడు ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అయితే ఒక వివరణ తెలిసిన తర్వాత దాని గురించి స్పీచ్లన్నీ ఇప్పుడు చాలా రికార్డులు చేసి నేను పెడతాను. ఆ రికార్డులన్నీ ఇంగ్లీష్లో ఉన్నాయి. అన్నీ మీకు వింటే అబ్బా ఇంకా డీప్గా అర్థమైపోద్ది. వాళ్ళు చాలా డీప్గా చెప్పారు కాబట్టి తెలుగులో అర్థం కాదు కాబట్టి తెలుగు తెలిసిన వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకి అన్నీ తెలిసిపోతాయి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇంగ్లీష్లో ఉన్నాయి కాబట్టి ఇది తెలుగులో వివరంగా అన్నీ చెప్పి తర్వాత ఇంగ్లీష్లో వాళ్ళ స్పీచ్ అంతా వినండి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇది మళ్ళీ చెప్దామని మళ్ళీ చెప్పాను అంతే. ఇక్కడ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. వివేకానంద స్వామి కూడా ఫస్ట్ మొదట బ్రహ్మ సమాజ స్థాపన దానిలోని ఒక వ్యక్తి అంట. అంటే బ్రహ్మ సమాజంలో ఒక భాగంగా ఉండేవారంట.